ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కార్యక్రమానికి ఇప్పుడే విచ్చేశారు. వారు బయట నుండి లోపలికి వచ్చే వరకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు, అలాగే మీరందరూ లేచి నిలబడినట్లయితే మనం స్వాగతాన్ని తెలియజేయాలనుకున్నాం. వారికి ఘన స్వాగతాన్ని ఈరోజు ఉద్యోగాలు అందుకుంటున్నటువంటి వారందరూ కూడా ఘన స్వాగతాన్ని తెలియజేయడానికి ఒక చిన్న స్టాండింగ్ ఓవేషన్ ఇస్తూ
గారు గౌరవనీయులు young and dynamic chief minister, మనలాగే స్టూడెంట్ ఏజ్ దగ్గర నుంచి కూడా స్టూడెంట్ లీడర్గా, ఎమ్మెల్సీగా ఎన్నో ఫెయిల్యూర్స్ ఎదురు ఎ- ఎన్నో
ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఘన స్వాగతాన్ని మీ అందరి తరఫున తెలియజేసుకుంటూ ముందుగా కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా, స్వాగత వచనాల్ని తెలియజేయాల్సిందిగా సిఎస్ మేడం శ్రీమతి శాంతికుమారి ఐఏఎస్ గారిని కోరుతున్నాము.
కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. మీకు అందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్, మీ లైఫ్ ని మీ చేతిలో పెట్టడానికి please welcome our honourable chief minister Mister Revanth Reddy అన్న on to the dais with a big round of applause. మనకి ఇంత గొప్ప నోటిఫికేషన్ ఇచ్చి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన రేవంత్ అన్న గారికి మీరు ఏ రకంగా thanks చెప్తారో అలా గట్టిగా చప్పట్లతోని welcome చేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాము.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదలందరి పాలిటి పెన్నిది మా అన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయి సీట్లు కూర్చున్నప్పటి నుండి నాలుగు పథకాల్ని మీ అందరి ముందుకు తీసుకొచ్చి ఒక్కసారి విజయకేతనం ఎగిరేశాడు. ఇది మొదటిసారి కాదు, రెండోసారి రెండోసారి రెండవ విడతగా ఉద్యోగాలన్నింటినీ మీ ముందుకు తీసుకొచ్చిండు. ఇంకా రెండు పథకాలు ఉన్నాయి, రెండు మూడు నెలలు అవి కూడా ఫినిష్ చేస్తా బిడ్డ అన్నట్టుగా తన ఉత్సాహాన్ని, తన ఆసక్తిని కూడా ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఆపుకోకుండా ప్రజలందరి మంచే నా మంచి, ప్రజలందరూ నా వాళ్ళు, నా కోసం ఇంత కష్టపడ్డ అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ అందించడానికి సిద్ధమయ్యారు. మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ముందుగా ఉంటుంది. జ్యోతి ప్రకాశనం ఈ ఉద్యోగ నియామక పత్రాలను అందించేటటువంటి కార్యక్రమంలో జ్యోతి ప్రకాశనం ముందుగా చేసుకుందాం. ఏ కార్యక్రమమైనా జ్యోతి ప్రకాశనంతో మొదలు పెడితే అది నిర్విరామంగా కొనసాగుతుందట. ఇంకా రెండు పథకాలు ఉన్నాయి, అవన్నీ కంటిన్యూస్గా కొనసాగాలని గట్టిగా దేవుడికి దండం పెట్టుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వదమోపహం దీపేన సాధ్యకే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. సాయంకాలం అయ్యింది, దీపాన్ని వెలిగించుకుని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
అలాగే ఈరోజు మీ అందరి జీవితాల్లో కూడా వెలుగునిచ్చే రోజు ఈరోజు, మీకు అందరికీ కూడా జాబ్స్ చేతికి వచ్చే రోజు. సో ఇటువంటి పండుగని రోజుకొక పండుగలాగా జరుపుకుంటున్నాము. కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన రోజు నుంచి కూడా రోజు ఒక ఆపర్చునిటీ, రోజు ఒక పాలసీ మన చేతుల్లోకి వస్తుంది. అండ్ అందరు కూడా, ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. And I can see that మీరు ఎంత గొప్పగా రేవంత్ అన్నని welcome చేశారో ఈరోజు, మీ మీ హర్షం uh, వ్యక్తం చేశారో దాంట్లో కూడా తెలుస్తోంది మీరు అందరు ఎంత సంతోషంగా ఉన్నారో. ఇటువంటి మంచి రోజుని ఆ, ఎంత గొప్పగా స్టార్ట్ చేసుకోవడం అనేది ఆ, చాలా అద్భుతమైన విషయం. అండ్
పెద్దలందరి చేతుల మీదుగా జ్యోతి ప్రకాశనం జరుగుతుంది. ఈ జ్యోతి ఇలాగే వెలుగుతూ ఉండాలి. ఎన్నో కార్యక్రమాలు, ఇంకెన్నో గెలుపులు, ఇంకెన్నో విజయాలు, మనందరికీ సంబంధించిన ఉద్యోగాలు, మనందరి కష్టాలు సుఖాలు అన్నీ అన్నీ మీ అందరి బాధ్యత నాదే అని ముఖ్యమంత్రిగా మీ నేను మీకున్నాను అంటూ ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మనందరికీ అండగా నిలబడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి మరొక